శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో మనం ఇంతవరకు 32 శ్లోకాలు చెప్పుకున్నాము. ఈరోజు 33, 34 ఈ రెండు శ్లోకాలు చదువుకొని ముందుగా దాని అర్థం వివరించుకుందాం పరమేశ్వరి అనుగ్రహం చేత. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైకస్వరూపముఖ పంకజ. ఈ రెండు శ్లోకాల్లో స్థూలమైనటువంటి అర్థం తెలుసుకుందాము. అంతకుముందు శ్లోకంలో మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక, తల్లి పాశుపతాస్త్రాన్ని సంధించి భండాసురుని యొక్క సైన్యం అంతా కూడా నాశనం చేసింది. ఇంకా వాడొక్కడే మిగిలాడు. ఇప్పుడు వాడి పట్టణం పేరేమిటంటే శూన్యక పట్టణం. ఇవన్నీ పేర్లే చూడండి. ప్రపంచ వాసన తప్ప భగవద్ విషయ వాసన అనేటువంటిది శూన్యమైపోయినటువంటి రాక్షస లక్షణాలన్నీ కూడా ఒక చోట గుంపుగా గనక చేరినట్లయితే అది శూన్యక పట్టణం అవుతుంది. రాజసిక తామసిక లక్షణాలతో కూడి ఉండేటువంటి పట్టణం అది శూన్యక పట్టణం. అందుకని ఇప్పుడు తల్లి ఏం చేసింది? కామేశ్వరాస్త్రాన్ని ప్రయోగించింది. అటువంటి కామేశ్వరాస్త్రాన్ని ప్రయోగించి సభండాసుర శూన్యక, భండాసురుడితో సహా ఆ శూన్యక పట్టణంలో ఉండేటువంటివి మొత్తము కూడా నశింపచేసింది తల్లి. తక్షణమే ఇంకా బ్రహ్మాది దేవతలందరూ కూడా, దేవతా సమూహం అందరూ ఉన్నారుగా, వాళ్ళని రక్షించటానికే కదా దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అని మొట్టమొదట్లో మనం చెప్పుకున్నామే. అటువంటి తనను శరణు వేడినటువంటి ఆ దేవతలను అందరినీ కూడా రక్షించటానికి అని చెప్పి ఈ తల్లి ఇంత మహాకార్యం చేసింది. చిదగ్నికుండ నుంచి ఆవిర్భవించి, జ్ఞానస్వరూపిణిగా ఆవిర్భవించి ఇప్పుడు వాళ్ళందరూ కూడా సంస్తుతి చేయటం ప్రారంభించారు దేవిని. బ్రహ్మ ఉపేంద్ర మహేంద్రాది, బ్రహ్మోపేంద్రాది బ్రహ్మాది దేవతలందరూ కూడా కలిసి దేవ సంస్థుత వైభవ. తల్లి యొక్క వైభవం ఎటువంటిది అంటే ఇంతమంది దేవతలందరూ కూడా కలిసి తల్లిని పొగుడుతూ ఉన్నారు. దేవ సంస్థుత వైభవ. వైభవము అంటే ఏంటి? విభవస్య భావం వైభవం, ఈశ్వరస్య భావం ఐశ్వర్యం. తల్లి యొక్క అనంతమైనటువంటి ఐశ్వర్యానికి, అనంతమైనటువంటి దివ్యమైన గుణాలకి, వైభవానికి ఇంత అని చెప్పి కొలత ప్రమాణము అంటూ కూడా ఏదీ లేదు. అందుకని వీళ్ళందరూ కూడా వచ్చి ఆ తల్లిని సంస్తుతి చేయటం ప్రారంభించారు. నీవు తప్ప మాకు అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని అనేక అనేక విధాలుగా ఆ తల్లి యొక్క తత్వాన్ని వర్ణిస్తూ వాళ్ళు స్తుతి చేయటం ప్రారంభించారనమాట. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ.
దేవతలందరూ కూడా సుఖంగానే ఉన్నారు. కొన్నాళ్ళు జరిగింది. అందరూ సుఖ సంతోషాలతో ఉంటే ఒక్క రతీదేవి మాత్రం బాధపడుతూ ఉన్నది. ఎందుకని? ఆయన కామదహనం చేశాడు కదా, కాముణ్ణి సంహరించాడు. అందుకని ఆ తల్లిని కూడా ఉద్ధరిద్దాము అని చెప్పి నేను అనుకున్నదనమాట. అప్పుడు హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. మన్మధుడు కూడా ఎందుకు ఈశ్వరుని యొక్క తపస్సును భంగం చేయాలి అని చెప్పి అనుకున్నాడంటే, ఇది కూడా లోక కళ్యాణమే, తారకాసుర వధ జరగాలి. అటువంటి తారకాసురుని సంహరించడానికని వీళ్ళిద్దరికీ వివాహం చేయాలి. ఈయనపాటికి ఈయన తపస్సు చేసుకుంటూ ఉంటాడు, ఆమె కూడా ఆ స్వామికి సేవ చేస్తూ ఉంటుంది. ఎంతకాలం జరిగినా కూడా శివుడు చలించడు, అలాగే ధ్యానముద్రలోనే ఉంటాడు, తపో నిష్ఠలో ఉంటాడు. అటువంటప్పుడు దేవతలకు సహాయం చేయటానికి మన్మధుడు ఈశ్వరుని మీద పుష్పబాణాలు వేసి ఆయన యొక్క కోపాగ్నికి, హరుని యొక్క కోపాగ్నికి భస్మమైపోయినాడు. అందుకని రతీదేవి దుఃఖపడతా ఉన్నది. అప్పుడు ఆ తల్లి దయగలిగినటువంటి తల్లి కదా, అందుకని హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి, హరుని యొక్క నేత్రాగ్ని నుంచి వెలువడినటువంటి మహాగ్ని జ్వాలల చేత ఆ కాముడి శరీరం కాలిపోతే ఈ తల్లి తన కడగంటి చూపుతోనే ఆ కాముణ్ణి మళ్ళీ తిరిగి బ్రతికించింది. ఈ బ్రతికించినటువంటి మన్మధుడు ఎలా ఉన్నాడు? అనంగుడు, శరీరం లేదు, కానీ రతీదేవికి మాత్రం ఛాయామాత్రంగా దర్శనమిస్తూ ఉంటాడు. ఆయనకి ఒక రథం లేదు, కాళ్ళు లేవు, చేతులు లేవు, ఏమీ లేవు. కానీ మళ్ళీ ప్రపంచమంతా కూడా తిరిగి అందరిలోనూ కోరికలు, అనేక విధాలైనటువంటి కోరికలు కలిగించటానికి మాత్రం దోహదపడుతూ ఉంటాడు. దీంతో రతీదేవి కూడా సంతుష్టురాలైంది. తన భర్త తన కళ్ళ ఎదుట తనకి కనపడుతూ ఉన్నాడు, ఇది చాలు అని చెప్పి ఆమె భావించింది రతీదేవి. అందుకని చివరికి ఆ రతీదేవిని కూడా ఈమె సంతుష్టురాలుగా చేసింది. రాక్షస సంహారం చేసి దేవతలందరినీ కూడా ఉద్ధరించింది. భర్తృవియోగం చేత బాధపడుతూ ఉండేటువంటి రతీదేవికి కూడా పతిభిక్షను అనుగ్రహించినటువంటి మంగళ స్వరూపిణి. శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ. ఇక్కడి నుంచి కూడా తల్లి యొక్క ఇంతవరకు మనం స్థూల రూపాన్ని చూసాం. ఆ తల్లి ప్రత్యక్షంగా కనపడి అందరికీ కూడా రాక్షస సంహారం చేయటం ఇదంతా కూడా ఇంతవరకు జరిగింది. ఇక్కడి నుంచి కూడా తల్లి యొక్క పంచదశి మంత్రం, ఆ మంత్రం యొక్క అర్థ వివరణ, దానిలో ఉండేటువంటి భాగాలు, సూక్ష్మ భాగాలు వర్ణించటం ఇక్కడి నుంచి కూడా ప్రారంభించారు. చాలా ఇది అసలైనటువంటి తత్వ విచారణ అనేటువంటిది. దేవి తత్వం అంటే ఏమిటో ఇక్కడి నుంచి మనం తెలుసుకోవాలి, గ్రహించాలి. ఇది కొంచెం మనసు పెట్టి శ్రద్ధగా వినాల్సినటువంటి విషయం. శ్రీమద్ వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ.
ఈ పంచదశి మహామంత్రంలో మొత్తం 15 అక్షరాలు ఉంటాయి కదా. తల్లి యొక్క కంఠభాగం వరకు వర్ణించినటువంటి రూపమేమో ఇది వాగ్భవ కూటము. అంటే ఇందులో 5 బీజాక్షరాలు ఉంటాయి. స్థూల రూపం అందరికీ తెలిసిందే. స్థూల రూపం అంటే ఏంటి? మనకి కూడా స్థూల రూపం ఉన్నది. స్థూల రూపం ఉన్నది మన శరీరాల్లో కూడా సూక్ష్మ శరీరము ఉన్నది, సూక్ష్మతమ శరీరము. దీన్నే స్థూల రూపం, స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము అని చెప్పి నేను అంటాం. స్థూల శరీరం అంటే ఏంటి? ఇన్ని బహిర్గతమైనటువంటి ఈ అవయవాలన్నిటితో కూడా రక్తము, మాంసము, మజ్జ, మేధ ఈ 7 ధాతువులతో కూడినటువంటిది. ఇంకా మిగిలినటువంటి అనేక అవయవాల సంధానంతో కూర్పుతో చేయబడినటువంటిది. ఇదంతా కూడా స్థూల శరీరం. ఇది ఎప్పటికైనా సరే నశించిపోతుంది, పడిపోతుంది. దీనికి ఉండేటువంటి 6 అవస్థలు అందరూ కూడా అనుభవించేటువంటివి, అన్ని ప్రాణులు కూడా అనుభవిస్తూ ఉండేటువంటివి. ఇంకా సూక్ష్మ రూపం ఏంటి? ఇది మనసు ప్రధానంగా ఉంటుంది. ఈ మనసు దేంతో సంధింపబడి ఉంటుంది? జ్ఞానేంద్రియాలు, కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మము, వీటితో ప్రపంచంలో ఉండేటువంటి విషయాలన్నీ గ్రహించి మనసు తనలో దాచుకుంటూ ఉంటుంది. కాబట్టి దాంతో భావించేటువంటి భావనలన్నీ కూడా ఇది సూక్ష్మ శరీరానికి సంబంధించినటువంటి విషయం. ఇంకా కారణ శరీరం ఏమిటి? త్రిగుణాలతో కూడినటువంటిది. ఈ స్థూల సూక్ష్మ రూపము, స్థూల రూపము రావటానికి కారణభూతమైనటువంటి శరీరం ఇది. పూర్వ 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 కర్మలన్నీ కూడా కారణభూతమై ఉంటాయి మనకి. ఆ కారణ శరీరం కూడా నశిస్తే కానీ అప్పుడు జీవుడికి ముక్తి అనేటువంటిది కలగదు. అందుకని ఇక్కడ ఈ పంచదశి మహామంత్రంలో కూడా 3 భాగాలుగా ఉంటాయి. ఇది వాగ్భవకూటము, కామరాజకూటము, శక్తి కూటము అని చెప్పి 3 భాగాలుగా ఉంటుంది. వాగ్భవకూటము ఇది తల్లి యొక్క కంఠభాగం వరకు వర్ణించబడినటువంటి భాగం అంతా కూడా ఇది వాగ్భవకూటము. ఇది కూడా ఆ పంచదశి మహామంత్రంలోనే ఉండేటువంటి ఆ బీజాక్షరాలకి సంబంధించినటువంటిది. ఆ తర్వాత ఉండేటువంటిది ద్వితీయ ఖండాన్ని కామరాజకూటము అని చెప్పి నేను అంటాం. తృతీయ ఖండాన్నేమో శక్తి కూటము అని చెప్పి నేను అంటాం. ఇది స్థూలంగా మనం ఇప్పటికి తెలుసుకుంటే చాలు. ఇది కాక వాగ్భవకూటమేమో ఋగ్వేదాత్మకము, కామరాజకూటమేమో యజుర్వేదాత్మకము, శక్తికూటమేమో సామవేదాత్మకము. దేవి యొక్క తలభాగం నుంచి కంఠం వరకు ఉండేటువంటిదేమో వాగ్భవకూటము, కంఠం నుంచి నాభిస్థానం వరకు ఉండేటువంటిది, మణిపూరక చక్రం వరకు ఉండేటువంటిదేమో కామరాజకూటము, కటి భాగం నుంచి కాళ్ల వరకు ఉండేటువంటిదేమో ఇది శక్తికూటము. ఈ విధంగా విభజించుకోవాలి తల్లి యొక్క స్థూల రూపాన్ని. మంత్ర రూపాన్ని కూడా అదే విధంగా విభజించుకోవాలన్నమాట. ఇంతవరకు 33, 34 శ్లోకాల్లో మనం స్థూలమైనటువంటి అర్థం తెలుసుకున్నాము. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలని మనం పఠనం చేసుకుందాం. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాదిదేవ సంస్థుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ. తర్వాతి శ్లోకాల్లో మళ్ళీ ఏమి చెప్తూ ఉన్నారు అనేటువంటిది మళ్ళీ తెలుసుకుందాం పరమేశ్వరి అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.